Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక మన ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ, ఇక ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఇక మన ప్రధాని మోదీ గారు కూడా మనకి యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడత నిధులను విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోయారనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎప్పటి నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ రైతులకు ముందుగా పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు అనే విషయాన్ని అయితే మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఒక వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే ఆ అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పంతొమ్మిదో విడత డబ్బులకు సీఎం పిఎం ప్రధాని మోదీ గారు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఈ పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఎవరైతే రైతులు ఉంటారో వారికి డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులు వెంటనే ఇలా చేసి మీరు యొక్క డబ్బులు అయితే తీసుకోవాలని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా గుర్తుంచుకొని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఇక ఈ యొక్క రైతు భరోసా డబ్బులతో పాటుగా పీఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిది విడత డబ్బులు కూడా రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.